Good evening madam.
Good evening అమ్మా, చెప్పండి ఏంటి మీ ఇబ్బంది?
బ్లాక్ స్పాట్స్ గురించి నేను బయట ఆన్లైన్లో పర్చేస్ చేశాను మేడం. అవి ఇంకా అట్లానే ఉన్నాయి, పోలేదు.
ఓకే ఓకే.
అందుకు ఒకసారి మీకు చూపిద్దామని వచ్చాను మేడం.
సో ఎన్నాళ్ళ నుంచి క్రీమ్ వాడుతున్నారు?
1 మంత్ నుంచి వాడుతున్నాను మేడం.
సో మరి ఇది వాడుతున్నప్పుడు ఎవరైనా Dermatologist సలహా తీసుకున్నారా?
లేదు మేడం.
తీసుకోలేదు. సో మీరు పోనీ సన్ స్క్రీన్ అయినా యూస్ చేస్తున్నారా?
యూజ్ చేయలేదు madam.
So this is the common mistake అండి. చాలా మంది డార్క్ స్పాట్స్ కి క్రీమ్స్ అనేవి ఆన్లైన్ లో పర్చేస్ చేస్తారు, ఓవర్ కౌంటర్ లో పర్చేస్ చేస్తారు, లేదా డాక్టర్ సలహా తీసుకొని స్టార్ట్ చేస్తారు. కానీ కామన్ గా చేసే మిస్టేక్ ఏంటంటే అండి, వీళ్ళు సన్ స్క్రీన్ అనేది రెగ్యులర్ గా యూజ్ చేయరు. సో సన్ స్క్రీన్ వాడకపోవడం వల్ల ఏమవుతుందంటే డార్క్ స్పాట్స్ అనేది మనకి మెలనిన్ తగ్గించడానికి ఇస్తాము. సో మెలనిన్ తగ్గించేటప్పుడు ఏమవుతుంది, మీరు సన్ స్క్రీన్ అనేది రెగ్యులర్ గా వాడకపోవడం వల్ల మీ మెలనిన్ కాంపోజిషన్ తగ్గిన దగ్గర సన్ డైరెక్ట్ గా అబ్జార్బ్ అవడం వల్ల మీరు ఇంకా ట్యాన్ అయినట్టు డార్క్ కలర్ లోకి మారుతున్నట్టు కనిపిస్తారు. అండ్ ఇంకొంతమంది మాకు కామన్ గా చెప్పేది, మేడం మేము మాయిశ్చరైజర్ వాడుతున్నాము, మాయిశ్చరైజర్ ఒకటి మాకు సరిపోదా అని మాట్లాడతారు. దాని వల్ల కూడా మీకు డ్రాబ్యాక్ ఉంటుంది. అండ్ కన్సిస్టెన్సీ అండి, ఎప్పుడైనా డార్క్ స్పాట్స్ కి it will take around 3 to 6 months for healing. And dark spots ఉన్నప్పుడు అండి చాలా మంది ఓవర్ కౌంటర్ గా కొన్ని క్రీమ్స్ తీసుకుంటూ ఉంటారు. ఇలాంటి క్రీమ్స్ అనేవి అస్సలు వాడద్దండి.